ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు గడువులోగానే రైతు రుణమాఫీ చేసి తీరుతామని ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పునరుద్ఘాటించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రజల్ని రెచ్చగొట్టి తిరిగి అధికారం పొందదామనుకుంటున్న భారాస నేతల ఆశలు నెరవేరవని పేర్కొన్నారు. నాలుగు గోడల మధ్య కాకుండా ప్రజలతో చర్చించి రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు.
ఐదేళ్లు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని అధికారంలో నడిచి ఐదేళ్లు పూర్తయితే కూడా ఆ లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి టీఆర్ఎస్ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ ఇంకా చేయట్లేదు ఇంకా చేయట్లేదని అరిచి గీ పెడతా ఉన్నారు. మీరేం అరవాల్సిన అవసరం లేదు, గీ పెట్టాల్సిన అవసరం లేదు. ప్రజలకి మేము ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి అంకిత భావంతో మేము ఉన్నాం. తప్పనిసరిగా త్వరలోనే ఆ శుభవార్త కూడా వింటారు. ఏ ఒక్కదాన్ని కూడా మేము వదిలిపెట్టమని చెప్పడం కోసం మీకు చెప్తా ఉన్నాం. బహుశా ఆశపడతా ఉండొచ్చు వీళ్ళు, ఏదో ఒకటి చేయకుండా వదిలేస్తే బాగు, దాన్ని పట్టుకొని మేము ఏది ప్రజలను రెచ్చగొట్టి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, పదిహేను ఏళ్ళు మేమే ఉంటాం అని చెప్పే కళ్ళబొల్లి కబుర్లు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను యాజ్ టీజ్గా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ఈవెన్ ఇంక్లూడింగ్ ఉద్యోగాలకు సంబంధించి కూడా జాబ్ క్యాలెండర్ త్వరలోనే ప్రకటిస్తారు. హరీష్ రావు గారు లాంటి కళ్ళబొల్లి మాటలు చెప్తూ కాలం వెళ్ళబుచ్చే ప్రభుత్వం కాదు మాది. మేము ఈ లోపలనే రైతులకి అవసరమైనటువంటి వెసులుబాటు కల్పించేటువంటి కార్యక్రమానికి సంబంధించిన రుణమాఫీ సంబంధించిన రెండు లక్షలకు సంబంధించిన నిర్ణయం కూడా జరుగుతుంది. అది వాళ్ళు పొంది వాళ్ళు పని కార్యక్రమంలో ఉండడంలోనే రైతు భరోసా చర్చ కూడా జరుగుతుంది. దాన్ని కూడా కూడా నిర్ణయం చేస్తాం. సో రైతులకి ఎక్కడా కూడా ఆలస్యం నష్టం జరిగే ప్రక్రియ లేకుండా వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సాయం టైంకి అందేటట్టుగానే చూస్తాం.